Team India star pacer Jasprit Bumrah చరిత్ర సృష్టించాడు. టెస్టులో సొంత గడ్డపై అత్యంత వేగవంతమైన 50 వికెట్లు పడగొట్టిన భారత బౌలర్గా జవగల్ శ్రీనాథ్తో సమంగా బుమ్రా నిలిచాడు. ఈ క్రమంలో అతను కపిల్ దేవ్ రికార్డును కూడా అధిగమించాడు. వెస్టిండీస్తో అహ్మదాబాద్ వేదికగా గురువారం ప్రారంభమైన తొలి టెస్టు మ్యాచ్లో 3 వికెట్లు తీయడం ద్వారా బుమ్రా ఈ ఫీట్ సాధించాడు. బుమ్రా, జవగల్ శ్రీనాథ్ 24 ఇన్నింగ్స్లో సొంత గడ్డపై 50 టెస్టు వికెట్లు సాధించగా కపిల్ దేవ్ వచ్చేసరికి 25 ఇన్నింగ్స్లో ఈ ఘనత అందుకున్నాడు. అయితే సొంత గడ్డపై బుమ్రాదే అత్యుత్తమ అద్భుతమైన రికార్డ్ అనే చెప్పుకోవాలి. ఇక 17 యావరేజ్తో బుమ్రా 50 వికెట్లు పడగొట్టగా రిచీ బెనార్డ్ 18.3 యావరేజ్తో బుమ్రా తర్వాత స్థానంలో ఉన్నాడు. డబ్ల్యూటీసీ చరిత్రలో 200 వికెట్ల మైలురాయిని అందుకునేందుకు బుమ్రా దూసుకు వెళ్తున్నాడు. ప్రస్తుతం అతను 173 వికెట్లతో నిలిచాడు. డబ్ల్యూటీసీ 2027 ఎడిషన్లో అతను ఈ మైలురాయిని అందుకునే అవకాశం ఉంది. ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన వెస్టిండీస్ తొలి ఇన్నింగ్స్లో 44.1 ఓవర్లో 162 పరుగులకు కుప్పకూలింది. వెస్టిండీస్ బ్యాటర్లలో జస్టిస్ గ్రీవ్స్ 32 పరుగులు చేసి తనే హైయెస్ట్గా నిలిచాడనమాట. ఇక మిగిలిన వాళ్ళందరినీ కూడా మన భారత బౌలర్లు చెడుగుడు ఆడుకున్నారు. సిరాజ్ 4 వికెట్లు, బుమ్రా 3 వికెట్లు పడగొట్టగా కుల్దీప్ 2 వికెట్లు, సుందర్కు 1 వికెట్ దక్కింది. భారత బౌలర్లు ధాటికి ఇక వెస్టిండీస్ ఇన్నింగ్స్ 2 సెషన్లలోనే ముగిసిపోయిందని చెప్తోంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.